Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. అపర దత్తాత్రేయుని అవతారంగా, మహాయోగి పుంగవునిగా, ఆశ్రిత భక్త వత్సలునిగా పూజలందుకుంటున్న కారణజన్ముడు, అవధూతగా అవతార పురుషుడుగా అవతరించిన శ్రీ షిరిడి సాయిబాబా వారు. దైవం మానస రూపేణ అన్నట్లు సాయి మానవ రూపంలో అవతరించిన మహానుభావుడు. ప్రేమ, భక్తి, సత్యము అనే మూడు సూత్రాలతో పటిష్టమైన భక్తి మార్గాన్ని బాబా ప్రబోధించాడు. షిరిడీలోనే అవతరించి తన అవతార పరిసమాప్తిని కూడా షిరిడీలోనే సుసంపూర్ణం చేసిన ఆ మహానుభావుని లీలా విశేషాల మహాపరంపర నేటికి సజీవంగానే కొనసాగుతున్నాయి. అందుకే బాబాని ప్రజలు ఊరూరా ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉన్నారు. ఆ పరంపరలోనిది సాయి లీలా విశేషాలతో భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న విశిష్ట పుణ్యధామం ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా మన హైదరాబాదు ఉప్పల్లో వరంగల్ హైవేలో నల్ల చెరువు ఎదురుగా కొలువు తీరి ఉన్న శ్రీ సాయి త్రిశక్తి పీఠం శ్రీ సాయినాథ మందిర విశేషాలను ఈరోజు తెలుసుకుందాం. మిత్రులారా, మనము ఇప్పుడు హైదరాబాదులోని వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఉన్నాము. ఇది ఉప్పల్ నల్ల చెరువు ఏరియా. మనకి ఎదురుగా కనిపిస్తున్నది సాయినాథ మందిరం, సాయి త్రిశక్తి పీఠం. భారత్ పెట్రోలియం బంక్ పక్కనే ఉన్నది. చాలా ప్రసిద్ధమైన క్షేత్రం ఇది సాయి త్రిశక్తి పీఠం. ఇక్కడ మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపంతో శ్రీ సాయినాథ మందిరం కొలువై ఉంది. దేవాలయంలో ప్రత్యేకత ఏమిటి అంటే చాలామంది భక్తులు నవగ్రహ దోష నివారణార్థం ఇక్కడకు వచ్చి జపాలు, హోమాలు, అభిషేకాలు, పూజలు, వ్రతాలు నిర్వహించుకుంటుంటారు. సాయి మందిరం సమస్త దేవతామూర్తుల నిలయం. ముందుగా మనం నవగ్రహ దేవతామూర్తులను దర్శనం చేసుకుందాము. చూడండి, ఇక్కడ నవగ్రహ దేవతా మండపం ఉన్నది. కుడివైపున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నారు. చాలా విశాలమైన ప్రాంగణం ఈ సాయి మందిరం. మందిరం లోపల ప్రవేశిద్దాం. ఆలయంలోకి ప్రవేశించగానే మనకు కుడివైపున నిలువెత్తు నల్లని రాతి విగ్రహంలో ప్రతిష్ఠ గావించబడిన శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహం దర్శనమిస్తుంది. స్వామివారిని చూడండి, ఎంత ముగ్ధ మనోహరంగా మనకి దర్శనమిస్తున్నారో.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కనే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ప్రతిష్ఠ గావించబడి నిత్య పూజలు అందుకుంటున్నారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఒక విశేషం ఏమిటంటే, ఎవరైతే వివాహం ఆలస్యమవుతుందో అలాంటి వారు ఈ స్వామివారి దగ్గర ఏడు శనివారాలు వ్రతదీక్ష చేస్తే వివాహ ఆలస్యంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి వివాహం శీఘ్రమే వివాహం అవుతుందని భక్తుల యొక్క విశ్వాసం. నిలువెత్తు కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి చెంత శ్రీదేవి, వెలుపల శ్రీ పద్మావతి అమ్మవారు, ఎడమ వైపున శ్రీ దత్తాత్రేయ వారి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వామివారి ఆలయానికి పక్కనే శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఓంకారేశ్వర స్వామివారి ఆలయం ఉన్నది. ఈ ఓంకారేశ్వరుడు ఎవరు అంటే నర్మదా నది తీరంలో కొలువై ఉన్న జ్యోతిర్లింగ స్వరూపుడు శ్రీ ఓంకారేశ్వరుడు. ఆ స్వామివారే ఇక్కడ కొలువై ప్రతినిత్యం అభిషేకాలతో తరిస్తున్నారు స్వామివారు. ఆ స్వామివారికి భక్తులు నిత్యం కూడా అభిషేకాలు చేస్తారు. ఇక్కడ చూడండి, స్వామివారు స్వామివారి ముందు మహానంది, ఎడమవైపున గణపతి స్వామి, కుడివైపున పార్వతీదేవి ఉన్నారు. శ్రీచక్ర సహిత త్రిశక్తి పీఠం. త్రిశక్తి అంటే విజయము, శక్తి, సంపద. వీటికి అధిదేవతలు శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాకాళి, శ్రీ మహాసరస్వతి. శ్రీ పార్వతీదేవి శక్తికి ప్రతిరూపం. ఆమెను ఎవరైతే నిష్ఠతో పూజిస్తారో వారిని జీవితంలో శ్రేయస్సునిస్తుంది, హాని నుండి శత్రువు నుండి కాపాడుతుంది. శ్రీ మహాలక్ష్మి సంపదకు ప్రతిరూపం. ఆమెను ఎవరైతే నిజంగా పూజిస్తారో వారికి అమితమైన సంపద, సామరస్య, కుటుంబ బంధుమిత్ర సంబంధాలతో నిండిన జీవితాన్ని ఇస్తుంది. శ్రీ సరస్వతిని ఆరాధిస్తే మనలో దాగి ఉన్న తెలివితేటను, సృజనాత్మక శక్తిని బయటికి తీసి మనకున్న అడ్డంకులను తొలగించేలా చేస్తుంది. శ్రీచక్ర సహిత త్రిశక్తి స్వరూపాలను పూజించటం వలన శక్తి, కీర్తి, సంపద, జ్ఞానము మరియు ప్రేమతో కూడిన విజయవంతమైన జీవితాన్ని వారు భక్తులకు ప్రసాదిస్తారు. రాజాదిరాజా, యోగిరాజా,
జనులకు శుభయోగం,
పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద స్వరూప
యోగం,
శ్రీ సాయినాథ్ మహారాజు వారి సన్నిధానం.
సాయినాథుడై చరించే ధరణి జనులకు శుభయోగం, షిరిడి వాసుల ఘనయోగం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి.
ఇక్కడ ప్రతిష్ఠ చేసిన శ్రీ సాయిబాబా వారు పాలరాతి విగ్రహంలో జీవకళా ప్రాణశక్తి ఉట్టిపడే బాబాను చూసి భక్తులు ఎనలేని భక్తి పారవశ్యానికి లోనవుతారు.
ఒక్కటిగా సాయిగా తెలిసెను ముచ్చటగా, సాయని పిలిచిన వెనువెంట ఓయని పలికెను గనినంత.
మందిర వ్యవస్థాపకులు గురువర్యులు శ్రీ వేదాంతం రవీంద్రనాథ్ శర్మ గారి మాటలలో ఈ మందిర విశేషాలను తెలుసుకుందాం.
సాయి బంధువులందరికీ కూడా సాయినాథుడి యొక్క దివ్య ఆశీస్సులు, మంగళాశాసనాలు. ఈ మందిరాన్ని రెండు వేల రెండు సెప్టెంబర్ ఒకటిన శంకుస్థాపన జరిపి రెండు వేల నాలుగు నవంబర్లో కార్తీక మాసంలో విశ్వగురు పీఠాధిపతులు విశ్వంజీ మహారాజు గారి చేతి మీదుగా దీని ప్రతిష్టాపన కార్యక్రమం ఇవన్నీ కూడా జరిగాయి. రెండు వేల ఐదులో వెంకటేశ్వర స్వామి, శివుడు, ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి యొక్క ప్రతిష్టా మహోత్సవం. రెండు వేల ఆరు ఏడు ఏం చేయలేదు. ఎనిమిదిలో మాత్రం మరలా నవగ్రహాలు, కళ్యాణ మండప నిర్మాణం ఇవన్నీ జరిగింది. మరలా రేపు రెండు వేల పద్దెనిమిది పద్నాలుగులో అమ్మవారికి ఉంటే బాగుండను అని చెప్పి ఒక రెండు సంవత్సరాల దీక్షానంతరము ప్రతినిత్యము కూడా అమ్మవారి అనుగ్రహం ప్రతినిత్యము ఆ అమ్మ స్వప్న దర్శనం చేత శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి మేము అనుకున్నాము. కానీ తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారు ఉంటే బాగుండు అని చెప్పి, తర్వాత అదే సంకల్పము లక్ష్మీ సరస్వతి కూడా ఉంటే బాగుండు, ముగ్గురు అమ్మవార్లు ఉంటారు, త్రిశక్తి పీఠంగా ఉంటుందని భావించి అది రెండు వేల పద్నాలుగు కార్తీక మాసంలో చేయటం జరిగింది. ఈ మందిరం అంతా కూడా సాయి త్రిశక్తి పీఠంగా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా అనేక వందల వేల మంది భక్తులు ప్ర ప్రతి గురువారము దర్శించుకునేటువంటి పుణ్యక్షేత్రంగా మారింది. ఇంకా ముందు ముందు ఇంకా అత్యంత వైభవంగా ఉంటుంది. గోశాల, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకి వీళ్ళందరికీ ఉచిత వసతి, పైన కళ్యాణ మండపం ఉన్నది. ఒక రెండు లక్షల రూపాయల్లో మూడు వందల మందికి ఉచిత భోజన వసతి అన్నిటి కూడా ఖర్చులతో వచ్చే విధంగా వివాహ మహోత్సవ కార్యక్రమం జరిపి పంపించడం జరుగుతుంది. అతి తక్కువ ఖర్చులో ఎక్కువ మందికి వసతి ఏర్పడేటువంటి విధంగా కళ్యాణ మండపం ఉన్నది. ఇవన్నీ కూడా సాయినాథుడి అనుగ్రహంతో జరుగుతున్నాయి. నిత్యము నిత్యము నాలుగు హారతులు జరుగుతాయి. ప్రతినిత్యము అన్నదాన కార్యక్రమం ఉంది. అనేక మంది వారి వారి యొక్క బాధా నివృత్తి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి కుజదోష నివారణ, సర్పదోష నివారణ, సంతాన యోగ్యత కోసము ఇలా అనేక విషయాలకు పూజాధికారులు జరిపించుకొని శుభ ఫలితాలను పొంది సంతృప్తులై ఆనందంగా తిరిగి వెళ్తూ ఉంటారు. ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికి వచ్చి వసతితో ఉండి రెండు మూడు రోజులు ఉండి వాళ్ళు ఈ తృప్తిని ఫలితాన్ని పొంది వెళ్తూ ఉంటారు వీళ్ళు. ఇదంతా కూడా సాయినాథుడి యొక్క అనుగ్రహము, ఆయన యొక్క ఆశీర్వాద ఫలమని చెప్పి భావించవచ్చు. అలాగే ఈ ఈ క్షేత్రానికి సహకరించినటువంటి అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా ప్రతినిత్యము కూడా వారు అందించే సేవ చాలా గొప్పది. వారందరినీ కూడా సాయినాథుడు తన ఆశీస్సులతో వారి కుటుంబాలను సౌభాగ్యవంతం చేస్తాడని చెప్పి మంగళాశాస్త్రాలని అందిస్తున్నాము.
మేము ఈ గుడి కట్టడానికి వచ్చినప్పుడు మాకు తినడానికి అన్నం లేదు. కట్టమైసమ్మ గుడిలో కసి బియ్యం పెట్టుకొచ్చుకునేదాన్ని, మూడు కేజీలు బియ్యం ఉప్పలు పోయి కొనుక్కొచ్చుకునేదాన్ని, ఇదంతా తిరిగి పొరలు ఏరుకొచ్చుకొని వండుకునేదాన్ని. తొమ్మిది మంది తినాలా, నీ గుడి కట్టాలి నాయనా, మేము ఎట్ట కట్టాలని బోధ ఏడ్చారు స్వామి స్వామి ముందు కూర్చొని, బాబా ముందు కూర్చొని. మేము ఎనిమిది మందిని, ఒక నల్ల కుక్క ఒకటి, తొమ్మిది మంది మేము ఎట్లా బతకాలి నాయనా అని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నా. ఇక బాబా సంవత్సరానికి సంవత్సరానికి సంవత్సరం బాగా కష్టపడ్డాను స్వామి. దోమలు ఈగలు ఇంకా మీరు పోలేదా ఉన్నారు ఇక్కడ అనే వాళ్ళందరూ. ఆ విధంగా ఉంది. నా కొడుకులు ఇద్దరు గుడి కట్టింది, అట్లా చేశాను. ఇంకా అట్టాడి అట్టాడి సంవత్సరానికి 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 పెరిగింది నాయన గుడి. మాకు కూడా తిండి తిప్పలు మంచిగా పుష్కలంగా భక్తులు ఇస్తున్నారు. ఇది లేదు అనుకుంటే తెల్లారికి వచ్చింది. అయ్యగారు మూడు నెలలు నాలుగు నెలలు ఏడు నెలలు జపం చేసేవాడు మళ్ళీ నిమ్మకాయ నీళ్ళు తాగి.
ఈ దేవాలయంలో నవగ్రహ పూజలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. వేద పండితులు ఇక్కడ నవగ్రహ జపం చేస్తున్నారు. హిందువుల జీవిత ఆచారాలలో నవగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. మానవుల స్థితిగతులు, భవిష్యత్ వ్యవహారాలపై నవగ్రహాల ప్రభావం ఉంటుంది. మానవులు చేసిన కర్మలను అనుసరించి వారికి శుభాశుభ ఫలితాలను నవగ్రహాలు అందిస్తూ ఉంటాయి. ఈ భూప్రపంచంలో దేవతలతో సమానంగా నవగ్రహాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వబడింది. నవగ్రహాల ద్వారానే ఈ భూమండలం మొత్తం నడుస్తున్నది. గ్రహరూపి జనార్దన, గ్రహరూపి మహేశ్వర అనే వచనం ప్రకారం హరిహరులు ఈ గ్రహరూపాలలో కొలువై ఉన్నారు. అటువంటి గ్రహాలను ఆదిలోనే రెండు వర్గాలుగా విభజించారు. అవి గురుపాలిత, శనిపాలిత గ్రహాలు. పాపపుణ్యాలు వీరిలోనే ఉన్నాయి. గ్రహశాంతి అంటే జాతకునికి ఏ గ్రహం పాపగ్రహమో, ఏది ఎక్కువ బాధిస్తుందో తెలుసుకొని ఆయా గ్రహాలకు ప్రీతికరమైన ధాన్యం, వస్త్రాలను సంకల్పయుతంగా జపం చేసే దానమిచ్చిన గ్రహపీడ నివారణ జరిగి ఉపశమనం కలుగుతుంది. ఈ దేవాలయంలో నాగసర్ప, కాలసర్ప, కుజదోష నివారణకు జపాలు, హోమాలు నిర్వహిస్తారు. నవగ్రహ దానాలు,
గణాధిపతి పూజనంచ సర్వార్థ సర్వం శ్రీ విఘ్నేశ్వర అర్పణం అస్తు.
నవగ్రహ మండపారాధన.
తదంగ నవగ్రహ మంటప ఆరాధనం కరిష్యే.
నవగ్రహ జప అనంతరం వేద పండితులు నవగ్రహ జపం చేయించుకున్న వారికి వేద ఆశీర్వచనం ఇస్తున్నారు.
సూర్యగ్రహ చంద్రగ్రహ కుజగ్రహ జ్యోతిర్థం పాదోదకం పావనం శుభం సర్వం జయతే శతమానం భవతి.
సాయి మందిరంలో మరొక విశేషం ఏమిటి అంటే భక్తులే స్వయంగా అభిషేకంలో పాల్గొనవచ్చు.
సాయినాథ కుమార స్వామి నామధేస్య నక్షత్రస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య యజమానగో యజమానస్య గోత్రనామ చెప్పేసి రఘుకుల గోత్రం రఘుకుల గోత్రోద్భవస్య
శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారికి భక్తులే స్వయంగా అభిషేకం చేస్తున్నారు చూడండి.
ఆపోహిష్ఠామి యోగస్థానం పూజ్యైకాసన మహేరణ మన్యురేవాసుదేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యం విష దేవాంతీర్యాः పాహినో మన్యో తపసా దోషాः అభీహ్మన్యో తపసస్తవీయాన్ తపసా యుధాగ్నిహింద్రూరో అభిత్రః వృత్రః తస్య విశ్వావసూర్య భరాత్వన్నః త్వమిమన్యోభిభూత్యో వాస్వయంభూద్ధామో.
శ్రీ త్రిశక్తి పీఠం ముందు భక్తులు స్వయంగా శ్రీచక్రానికి కుంకుమార్చన చేస్తున్నారు చూడండి.
ఓం విష్ణోత్తం దివ్యాయ ప్రమోచన్య పార్థివాని మేరజాతం దిశోర్భాయ సరస్వతం చక్రమాణస్తేజోదాయో విష్ణోరనాటకసు విష్ణోః విష్ణో తత్తే ఏసో విష్ణోశూరసి విష్ణోః వైష్ణవోసి విష్ణువేత్వా.
తదస్య ప్రేమ త్రిపాదోऽస్యాం భవతి ధ్రువో భవత్యుపసంవత్స శరీరం యథా విష్ణోః పరే పరమే పురుషః తతః
నామధేయస్యాం రజనీనామధేయస్యాం దీపికానామధేయస్యాం దీపక్ నామధేయస్య సహ కుటుంబస్య సభాంగస్య యోగక్షేమస్య ఐశ్వర్యాభివృద్ధిర్ధర్మ సాయినాథ విశేష అర్చనారాధన అభిషేకం కరిష్యే దేవీం వాచస్పదయంత దేవా విశ్వరూపాణం భవన్.
విశ్వాభూతాని త్రిపాదస్యామృతం.
హరి
హరికేశాయ నమః ఓం విదుదాయ నమః ఓం శత్రవే నమః ఓం సమనే నమః ఓం పద్మే నమః శాంత్యరాయ నమః ఓం సురాగవే నమః ఓం నీలజీమోసంకాశాయ నమః చతుర్భుజాయ నమః ఖడ్గాశేష ధారిణే నమః ఓం దుష్టాయ నమః సుగంధాయ నమః. ఏకపార్థివాని ఇమమే జానం ధియోస్తవాయ దత్తరగో కలస్తవ్య చక్రవాలసేతోర్గాయ విష్ణోరనాగం విష్ణోః విష్ణోశత్రే విష్ణోసూరని.
అగ్నే త్వం ప్రాణయామభ్యస్మాన్ సుస్కృతిజాన్ విశ్వాభ్యోషమతి భోదాయమతి భవాయ లోకాయ త్రయాయ స్వాహ విశ్వాయ
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం జరుగుతున్నది.
సూర్య దివే
కింద సెల్లార్లో యాగశాల మరియు గోశాల ఉన్నాయి. ఇక్కడ భక్తులు సుదర్శన యాగం చేస్తున్నారు.
ఓం భూస్వాహ ఓం భూస్వాహ ఓం భూస్వాహ ఓం భూస్వాహ ఓం భూర్భువః స్వాహ.
ఇవన్నీ నాగప్రతిష్టలు. భక్తులు తమ దోష నివారణ కొరకు ప్రతిష్ఠించినవి. మందిరం పైన విశాలమైన కళ్యాణ మండపం ఉన్నది. చాలామంది సాయి సన్నిధిలో వివాహాలు చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ ఈ మహిమాన్విత త్రిశక్తి పీఠ శ్రీ సాయినాథుని దర్శించి శ్రీ సాయి కృపా కటాక్షాలను పొందగలరు. మిత్రులారా, తరువాతి వీడియోలో మరి యొక్క దేవాలయ విశేషాలతో మేము ముందుకు వస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.